ఆమెకి తల ఆనించి శివునికి మనమైతే చూసుకోండి, దర్శనం చేసుకోండి.
ఒక చాలా పెద్ద గుహలోకి ఫస్ట్ అయితే ఎంటర్ అవుతాం. లోపలికి వెళ్ళే కొద్దీ ఫైవ్ ఫీట్ అయిపోతుంది అనమాట, ఇంతే. సో మనం అప్పుడు ఏం చేయాలంటే ఇలా వంగి వంగి కింద నడుచుకుంటూ వెళ్ళాలి.
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా.
మీకు గబ్బిలం చూపిస్తా. కదపనిలే గుంపులుగా ఐదారు మంది మాత్రమే వెళ్ళాలి, ఎందుకంటే ఇది Tiger Reserved Forest కాబట్టి. సో లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ ఇది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కాదండి, సిక్స్ థౌజండ్ రూపీస్ కూడా పెట్టచ్చు. మీరు చూస్తున్నారు కదా వెనకాల తోరణం, తిరుమలలో సేమ్ ఇలా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ravi Prayanam triple one. ఈరోజు మన ప్రయాణంలో భాగంగా నేను మీకు చూపించబోతున్నానండి చాలా అంటే చాలా స్పెషల్ ప్లేస్, అదే అక్కమహాదేవి గుహలండి. srisailam పాతాళగంగ నుండి అక్కమహాదేవి గుహలు వెళ్ళేంత వరకు ఆ గుహల్లో ఎలా ఉంటుంది, ఆ గుహల్లో ఉన్న కొలువై ఉన్న పరమశివుడు ఎలా ఉంటాడు అనేది ఈ వీడియోలో మొత్తం నేను మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా స్పెషల్ వీడియో ఇది. చాలా తక్కువ వీడియోస్లో మీరు ఆ అక్కమహాదేవి గుహల్లో ఉన్న shivalingam న్ని అయితే చూడబోతున్నారు. నేను ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి చాలా డబ్బు ఖర్చు పెట్టి ఇక్కడికైతే వెళ్ళానండి. మీకోసమే ఈ వీడియో, ఆ shivalingam న్ని మీకు చూపించాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే నేను తీయడం జరిగింది. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో అయితే లైక్ చేసి కింద కామెంట్లో ఆ పరమశివుని తలుచుకుంటూ ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి, నాకు చాలా సపోర్ట్ అవుతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా అయితే ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇదేనండి బిల్డింగ్ చూస్తున్నారు కదా, పర్యాటక జల విహార నియంత్రణ కేంద్రం అని ఉంది కదా. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వచ్చి మనం ఇక్కడ నేమ్స్ అయితే రాపిచ్చాం. ఇంకాసేపుకి ఇక్కడికి వచ్చి మన నేమ్స్ అయితే రిజిస్టర్ చేసుకొని అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇదంతా మనకి వెయిటింగ్ హాల్ అనమాట. ఇంకో ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనం వెళ్తాం.
srisailam డ్యామ్ అండి, ఇప్పుడు పైనుంచి చూస్తున్నాం. ఇదే పాతాళగంగ. మనము అక్కమహాదేవికి వెళ్తున్నాం కదండి, టికెట్స్ దగ్గర కొద్దిగా టైం పట్టేటగా ఉంది. ఈ టైంలో నేను మీకు ఒక చిన్న information అయితే చెప్తున్నాను, ఇది బాగా చూడండి. ఎవరైనా srisailam వచ్చిన వాళ్ళు అక్కమహాదేవి టెంపుల్కి వెళ్ళదలుచుకున్న వాళ్ళు ఈరోజు ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే ఈరోజు తెల్లవారుజామున ఆరు గంటల నుంచి టికెట్స్ ఇస్తారు. ఎక్కడ? పాతాళగంగ దగ్గర టికెట్స్ ఇస్తారనమాట. ఒక్క పర్సన్కి ఆరు వందల యాభై రూపాయలు, గుర్తుపెట్టుకోండి, ఒక్క పర్సన్కి ఆరు వందల యాభై రూపాయలు. ఎవ్రీడే ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకైతే టికెట్స్ ఇస్తారు. మనం ఐదు గంటలకంటే తెల్లవారుజామున ఐదు గంటలకి పాతాళగంగ దగ్గరికి వస్తే అక్కడ మనకి టికెట్స్ అయితే ఇస్తారనమాట. ఇంకొకటి, ఒక్కొక్క మనిషికి ఐదు టికెట్స్ అయితే ఇస్తారు. అంటే మనం అక్కడికి వెళ్ళి మన పేరు, మన ఫోన్ నెంబరు అక్కడ వాళ్ళకి రాపిస్తే ఆ రోప్వే ద్వారా కిందికి వస్తే మనకు అక్కడ చూస్తున్నారు కదండి బిల్డింగ్, ఆ బిల్డింగ్లో మనకి అమౌంట్ తీసుకొని ఈ ఐదు మంది మన టికెట్లు బుక్ చేసినాం కదా, అప్పుడు మన డీటెయిల్స్, పేర్లు, ఫోన్ నెంబర్లు అన్నీ తీసుకొని మన డీటెయిల్స్ అన్నీ తీసుకొని ఇక్కడ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. అలాగే కిందికి వెళ్తే ఈ బోట్లు అన్నీ ఉంటాయన్నమాట. ఈ information మాత్రం అందరికీ తెలియజేయండి. ఇంకొకటి మర్చిపోయానండి, గుర్తుపెట్టుకోండి, ఈ ఆరు వందల యాభైలో రోప్వే ఉంది కదా, రోప్వే టికెట్ ఇంక్లూడ్ కాదు. రోప్వేకి సపరేట్గా హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారనమాట వాళ్ళు. టోటల్ అప్పటికి సెవెన్ ఫిఫ్టీ అవుతుంది. మీరు పాతాళ గంగ ద్వారా మెట్ల మార్గం కూడా ఉంటుంది, మీరు మెట్ల మార్గం కూడా కూడా రావచ్చు. కానీ బెస్ట్ వే ఏంటంటే ఒక హండ్రెడ్ రూపీస్ పే చేస్తే రోప్ వే ద్వారా కిందికి రావచ్చు. టోటల్ మనకి ఇప్పుడు అక్కమహాదేవి టికెట్ ఒక్కొక్కరికి ఆరు వందల యాభై రూపాయలు, పా రోప్ వే టికెట్ వంద రూపాయలు, మొత్తం ఏడు వందల యాభై రూపాయలు అయితే ఒక్క పర్సన్కి అవుతుంది. ఈ మొత్తం ఈ ట్రిప్ అంతా బోట్లో మనకి చూస్తున్నారు కదా, ఈ నదిలోనే మనం ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఈ డ్యామ్లోనే మనం వెళ్తున్నాం. టోటల్ ఫోర్ అవర్స్ జర్నీ అయితే ఉంటుంది అంటున్నారు, చూద్దాం. అందరూ ఒక్కరొక్కరుగా దిగిపోతున్నారు కిందకి. సో మన బోట్ని అయితే గట్టుకు లాగుతున్నారు, గట్టుకు లాగేసి లంగర్ అయితే వేస్తారనమాట. ఇక్కడ కట్టేస్తారు వీళ్ళు. అదిగోండి, అదండి. ఇప్పుడు మొత్తం అందరూ దిగేస్తారు. అక్కడి నుంచి దిగడానికి స్టెప్స్ పెట్టారు. ఈయన మనకి డ్రైవర్ అండ్ గైడ్ అండి, ఇందాక చెప్పారు కదా ఆయన. మొత్తానికి అక్కమహాదేవి గుహలకైతే వచ్చేసామండి. చూస్తున్నారు కదా, బోట్ ఇక్కడ లంగర్ వేశారు. ఇక్కడ మనకి ఒక ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పెట్టారు, చిన్న ఫ్లోటింగ్ బ్రిడ్జ్. మీరు చూడొచ్చు, చూడండి, చిన్న ఫ్లోటింగ్ బ్రిడ్జ్, చుట్టూ కొండలు చూస్తున్నారు కదా మొత్తం. రే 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 గో బ్యాక్. చుట్టూ కొండలు, దట్టమైన నల్లమల అడవి మధ్యలో బోట్లో మనం ఉన్నామండి. ఇదిగో ఇలా అందరూ వెళ్తున్నారు కదా చూడు. ఇందాక మన గైడ్ చెప్పారు కదా, సో సింగిల్గా అండ్ ఒకరు ఇద్దరు కూడా ఒకేసారి వెళ్ళకూడదు, గుంపులు గుంపులుగా ఐదారు మంది మాత్రమే వెళ్ళాలి. ఎందుకంటే ఇది Tiger Reserved Forest కాబట్టి. సో మనం వెళ్దాం, గుంపుగా వెళ్దాం. సో ఇదంతా మన గుంపే. రండి చూడండి, ఇప్పుడు మన అడవి మధ్యలో అయితే ఉన్నాం. స్టెప్స్ ఎక్కుతూనే ఇదిగో ఇలా ఉంది అడవి. ఇది డ్యామ్ అండి. డ్యామ్ చూస్తున్నాం కదా, దిగ్గో దిగ్గో చేపలు. అంటే అందరూ గుంపులు గుంపులుగా వెళ్తున్నారు. దాదాపు అంటే మనం ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నామండి, ఫిఫ్టీ టు సిక్స్టీ మెంబర్స్. చెట్లు చూసారా, చెట్లు ఎంత పెద్దగా ఉన్నాయో. ఫుల్ ఆక్సిజన్, పొల్యూషన్ అనేది ఏం లేదు, ఫుల్ ఆక్సిజన్ అన్నమాట మనకి, ఫుల్ నేచర్. చుట్టూ కొండలు చూస్తున్నారు కదా, వావ్.
లైఫ్లో ఒక్కసారన్నా రావాలి. చూస్తున్నారు అక్కడ చెట్టు పడిపోయింది, చాలా పెద్ద చెట్టు పడిపోయింది. దాదాపు ఏడు వందల రకాల వనమూలికలు ఇక్కడ ఉన్నాయని చెప్తున్నారు.
నదిలోకి.
ఈ కొండల్లో ఉన్నాయంట నల్లమల అడవిలో. నాకు తెలిసినంత వరకు ఇండియాలో నల్లమల అడవిలో ఉన్నంత ఈ వనమూలికలు ఎక్కడా దొరకవు. సో మనం చూస్తున్నది ఈ అడవిలోనే ఉంటాయి. మీకు అక్కమహాదేవి గుహలు అయితే చూపిస్తానండి. యాక్చువల్లీ నేను ఏమనుకున్నానంటే గుహలు అంటే ఏమైనా చిన్నగా ఉంటాయేమో అనుకున్నాను. మీరు ఒక్కసారి నేను చూపిస్తా చూడండి. అదిగోండి, వెళ్దాం మనము. వావ్ వావ్ వావ్, చాలా ఎత్తులో కూడా ఉన్నాయి. పైన ఒక Temple ఉన్నట్టుంది, పైన ఒకసారి చూడండి. అక్కడ మనకు ఒక Temple కూడా కనిపిస్తుంది. ఏ నిఖిల్ పైన చూడరే, Temple ఉంది. వావ్, మీరు ఒక బండ చూసారా? అక్కడి నుంచి ఇక్కడి వరకు మధ్యలో ఒక బండ నిలబడింది, ఆ కొండ నుంచి ఈ కొండ వరకు. సో మధ్యలో ఉంది. ఇందాక మన గుడి చూపించాం కదండి, అక్కడికి వెళ్ళొచ్చు. ఇది ఇలా అయితే ఉంది మార్గము. వెళ్దాం రా నవీన్, మళ్ళీ వెళ్దాం రండి. సో మీరైతే ఈ ముందుగా ఈ గుహలు చూసి ఎంజాయ్ చేయండి. ఈ రాయి చూసారు కదా, చాలా పెద్ద రాయి. మనమైతే అక్కమహాదేవి గుడి గుహలకైతే వచ్చేసామండి. వెనక మనం చూస్తున్నాం కదా పెద్ద రాయి, ఆ కొండ నుంచి ఈ కొండకి ఆనుకొని ఒక పెద్ద మధ్యలో రాయి ఉంది. రండి చూపిస్తా గుహలు ఎలా ఉన్నాయో చూపిస్తా మీకు. ఇక్కడైతే మనము షూ వదిలేద్దాం. ఓం నమః శివాయ. చూసారు కదండి, ఇప్పుడు మనం ఈ caves ఉన్నాం కదా, ఇవి అక్కమహాదేవి caves అన్నమాట. ఇదంతా లెమన్ స్టోన్, ఇదంతా లెమన్ స్టోన్ మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఈ ఇలా అన్నీ కోసుకున్నాయి కదండి, ఇవన్నీ ఇవన్నీ కోసుకున్నాయి కదా. ఒకప్పుడు ఇది వాటర్ ఫ్లో ఉండింది ఇక్కడ. ఈ వాటర్ ఫ్లో ఉండి ఇవన్నీ ఇలాగా కోసుకొని ఇలా ఉన్నాయి. ఇప్పుడైతే మనము లోపల గుహలోకి వెళ్తున్నాం. చూస్తారు కదా, అందరూ ఇప్పుడు గుహ లోపలికైతే వెళ్తున్నారు. అందరూ ఒకసారి ఓం నమః శివాయ అనండి. హర హర మహాదేవ శంభో శంకర. చాలు చాలు, నైస్ నైస్. ఇప్పుడు మనం గుహ లోపలికి అయితే వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, మనతో పాటు వచ్చిన ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ని ఆ మనతో పాటు వచ్చిన గైడ్ టార్చ్ లైట్ ద్వారా లోపలికి అయితే తీసుకెళ్తున్నాడు. లోపల ఒక న్యాచురల్ ఫా న్యాచురల్గా ఫామ్ అయిన shivalingam ఉందంట. నిత్యం అభిషేకం జరుగుతూ ఉంటుందంట. అక్కడికి వెళ్ళి మన స్వామిని మూడు సార్లు అయితే తాగాలంట. చూడు చాలా క్రౌడ్గా ఉంది, మీరు ఇక్కడ చూడొచ్చు. ఎక్కువ స్మెల్ వస్తుంది, అంటే ఇక్కడ ఎక్కువ బ్యాట్స్ ఉన్నాయి, అవి ఏమంటారు గబ్బిలాలు. ఆ గబ్బిలాలు ఇక్కడే ఉన్నాయి చాలా. చూడొచ్చు మీరు ఇక్కడ చూస్తున్నదంతా బ్యాట్స్ వేస్ట్ అనమాట. అవంతా కకాస్ కూర్చున్నాయి. లోపల గుహలోకి అయితే వెళ్తున్నాం మనం ఇప్పుడు. ఇదిగోండి మీరు చూడొచ్చు, టోటల్ డార్క్ ఉంది. కింద మనకు చూసారా రాళ్ళు గుహలు ఇదిగో ఇలా ఉన్నాయి. లైటింగ్ వస్తే తప్పితే మనకేం కనబడట్లేదు ఇక్కడ.
లోపలికి వెళ్తున్నారు. కింద ఎవరైనా లైట్ వేయండి, ఉన్నారా? అటుపక్కి నిఖిల్, అటు ముందరికి, అప్పుడు కనిపిస్తుంది. ఇక్కడ నుంచి వ్యూ ఇలా ఉంది. లోపలికైతే కొద్దిగా బ్రీతింగ్ ప్రాబ్లం అయితే డెఫినెట్గా ఉంటుంది, ఎందుకంటే గుహలు కాబట్టి ఈ బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది. అన్నా లైట్ వేస్తావా మొబైల్తో? ఇది చూసారా కింద రాళ్ళు అయితే ఎలా ఉన్నాయో. చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. లోపల స్మెల్ చాలా చాలా బ్యాడ్ స్మెల్ ఉంది ఇక్కడ. గబ్బిలాల ఆ తాలూకు వ్యర్థాలన్నీ ఉన్నాయి కింద. మనకి ఏందైతే కనబడట్లేదు, నిదానంగా వెళ్ళాలి. ముందైతే మన గైడ్ ఉన్నాడు, మనం ముందరికి వెళ్తే బెస్ట్ అనుకుంటున్నా. చాలా మంది ఉన్నారు కింద. మన కాళ్ళ కింద ఉన్నదంతా బ్యాట్స్ వేస్ట్ అన్నమాట. ఆ వేస్ట్ అంతా తొక్కుకుంటూ వెళ్తున్నాం మనం. ఇక్కడ కొద్దిగా వాటర్ అయితే ఉంది.
పైన వాటర్ వస్తుందా?
మీరు ఇక్కడ చూడొచ్చు, పైన ఆ స్టోన్ అంతా వాటరీగా ఉంది. ఆ పైన కొండల్లో నుంచి మనకి వాటర్ కిందకి వస్తున్నాయి, చిన్న చిన్న డ్రాప్స్ పడుతున్నాయి అన్నమాట. ఇంత పెద్ద గుహలో చూసారా, అంత వాటర్గా, అంత వాటరీ ఉంది. మనం వెళ్దాం ముందరికి. స్టోన్స్ చాలా ఆశ్చర్యంగా ఉంది. పైన కొండల్లో నుంచి రాళ్ళలో నుంచి మనకి చిన్న చిన్న డ్రాప్స్ వాటర్ అయితే వస్తున్నాయి.
చూసారా, ఇప్పుడు మనము ఆ shivalingam దగ్గరికి అయితే వెళ్తున్నాం. చిన్న చిన్న చుక్కలు అయితే పడుతున్నాయి, మీరు గమనించండి. సో ఇక్కడైతే బ్రీతింగ్ ప్రాబ్లం డెఫినెట్గా ఉందండి. అసలు బ్యాట్స్ ఉంటాయి కదా, ఇవి ఎక్కడ మనము ఎక్కువ మంది ఫ్లోటింగ్ ఉండదు కదా, ఎయిర్ లోపలికి రావడానికి అసలు ఛాన్సే లేదు. అందులోనూ ఇక్కడ గబ్బిలాల వేస్ట్ అంతా ఉందన్నమాట. సో పైనుంచి ఆ వాటర్ కూడా పడుతున్నాయి, మీకు చూపిస్తా చాలా దగ్గర నుంచి చూడండి. చూస్తున్నారా, ఇది ఆ పైన కొండల్లో నుంచి మనకి వచ్చిన వాటర్ అన్నమాట. చిన్న చిన్న డ్రాప్స్గా డ్రాప్స్గా కిందకి పడుతుంది. ఇప్పుడు వీళ్ళందరూ శివ లోపల శివలింగాన్ని తాకడం కోసం వెయిట్ చేస్తున్నారు వెయిట్ చేస్తున్నారు ఇక్కడ లెమన్ స్టోన్ ఒక జస్ట్ ఒక నాకు తెలిసినంత వరకు హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టేలా ఉందండి. లోపల శివలింగాన్ని చూడాలి కదా, వెరీ రేర్ shivalingam. అక్కమహాదేవి ఒక్కటే ఇక్కడ ఈ గుహలో ఉండి శివుడికి అభిషేకం చేసి డైలీ అంటే తన లైఫ్ లాంగ్ ఇక్కడే ఉందని చెప్తున్నారు. మనం ఇప్పుడు ఆ గుహలోనే ఉన్నాం. ఇక్కడ మనకి న్యాచురల్గా పైనుంచి కింద పడుతున్న వాటర్ అయితే ఉన్నాయి. లైమ్ స్టోన్ లోపల ఇక్కడ మనకి తెల్లగా కనిపిస్తుంది కదా, వాటర్ జారీ జారీ అంత షార్ప్ అయిపోయాయి అన్నమాట. మీకు దగ్గర నుంచి చూపిస్తా, చూసారా? పొరపాటున ఇక్కడ కూర్చున్నారంటే సినిమానే. ఎవరిదైనా వైట్ ప్యాంట్ ఉందా? మీ ఫ్రెండ్స్ ఎవరైనా కూర్చోబెట్టండి ఇక్కడ. కొద్దిగా లోపలికైతే వచ్చేస్తాం మనము. ఇక్కడ నుంచి లైట్గా ఉంది. ఫైవ్ ఫీట్ అన్నారు కదా,
ఫైవ్ ఫీట్ ఉన్న వాళ్ళు పర్లేదు, ఫోర్ ఫైవ్.
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఆయన మనకి ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ చాలా అంటే చాలా షార్ప్గా ఉన్నాయన్నమాట. ఈ కొండరాళ్ళు ఒక రకంగా ఉన్నాయి, కానీ ఇక్కడ మనకి సైడ్ ఉన్న ఇది మాత్రం గూగుల్లో ఏమిచ్చాడంటే లైమ్ స్టోన్ అని ఇచ్చాడు. ఇక్కడ చూసారు కదా, మొత్తం ఈ వాటర్ ఫ్లోలో ఫ్లోటింగ్ ఉన్నది. ఇంతకుముందు ఈ గుహలో నుంచి వాటర్ ఫ్లోట్ అయ్యి అయ్యి ఇవి చూస్తారు కదా, చాలా షార్ప్ అయిపోయాయి ఇవన్నీ. ఇప్పుడు చూసారు, మీకు ఇప్పుడైతే బాగా కనిపిస్తుంది, చాలా చాలా షార్ప్గా ఉన్నాయి. చూసారు, ఇక్కడంతా వాటర్ కూడా ఉంది, కొద్ది కొద్దిగా వాటర్ కూడా వస్తుంది మనకి. ఇప్పటి వరకు నిలబడుకున్నాం అంటే ఒక సిక్స్ ఫీట్ లాగా ఉంది. ఇక్కడి నుంచి మాత్రం మనం ఫైవ్ ఫీటే ఉంది. ఈ ఫైవ్ ఫీట్లో మనం వంగి వెళ్ళాలి శివుని దగ్గరికి.
తెలుగా, కన్నడ, హిందీ, నెల్లు.
వెళ్ళు. ఇప్పుడు చూస్తున్నారు కదా, వీళ్ళు ఇలా ఇలా వంగి వెళ్ళాలి. అరే లైట్ ఉంది పోరా, లోపలికి వంగి వెళ్ళాలన్నమాట. ఇలా ఫైవ్ ఫీట్ ఉంటుంది. చూస్తారు కదా, స్టోన్ అయితే మనకి ఇదిగో ఇలా ఉంటుంది. అరే నేను అక్కడ అక్కడ వరకు వెళ్తాను. ఇక్కడ చూసారా, మీకు గబ్బిలం చూపిస్తా.
కదపనిలే కదపనిలే. బ్యాట్ ఎప్పుడైనా మీరు డైరెక్ట్గా చూసారా? అమ్మో దేవుడా. సో ఇలా అండి, లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు శివలింగాన్ని దర్శనం చేసుకొని వచ్చి ఇలా వచ్చేస్తారనమాట లోపలికి. ఇప్పుడు మనమే వెళ్దాం. ఓకే, మనం ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం. ఇదిగో చూడండి, ఫైవ్ ఫీట్ ఫైవ్ ఫీట్ వంకుని వెళ్తున్నాం మనం లోపలికి. చూసారా, పైన మనం కొద్దిగా తట్టుకున్నా కూడా కింద పడిపోతాం, పైన రాసుకుంటుంది.
ఆగరా రే, ఏ ఆగరా రే,
వెయిట్ వెయిట్ వెయిట్, అక్కడ వెనక్కి పోరా కొద్దిగా,
ఏరా వినపడుతుంది కదరా?
వెనక్కి రాకండి ఎవరు.
ఆగరంటే ముందు పరిగెడుతున్నావు.
ఓకే, చాలా చాలా కిందికి వచ్చేసాం మనము.
రా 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 తొందర.
ఓకే, ఇక్కడ మన కోసం మన గైడ్ టార్చ్ లైట్ పెట్టుకొని ఉన్నారు.
అదే లింగం, లింగాన్ని మూడు సార్లు తెచ్చేసి దక్షిణ అక్కడ పెట్టుకోండి, లోపల తీసుకుని మళ్ళీ.
ఓకే, డబ్బులు ఎలా ఉన్నాయి ఎక్కడ లేవు. ఓకే, మనమైతే లింగం లోపలికి వచ్చేసామండి.
పా స్వామి, నాకు జనాలు ఉన్నారు, రా స్వామి.
అక్కమహాదేవి గుహలోకి వచ్చేసాం. ఆమెకి తల ఆనించి శివునికి మనమైతే చూసుకోండి, దర్శనం చేసుకోండి.
రా రా రా
ఆమెకి తల ఆనించి శివునికి మనమైతే చూసుకోండి సరే కదా, చూసుకోండి. మనమైతే రివర్స్ తిరగాలి ఇప్పుడు, రివర్స్ తిరిగి లోపలికి రావాలి. ఓకే, వెళ్ళండి, బయటకు వచ్చేసాం. జస్ట్ మనకి ఒక ఫైవ్ సెకండ్స్ ఉంటుంది అంతే టైం. కష్టం రూ, కష్టం రూ, కష్టం, చాలా కష్టం.
పా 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 పా
లోపల నుంచి బయటకు వచ్చేస్తున్నా, వస్తున్నా, కొట్టుకుందిరా,
పా స్వామి, పా స్వామి.
భయ్యా వచ్చే భయ్యా, నన్ను తిట్టుకుంటారు తెలుసా నువ్వు వీడియో తీసి వస్తే.
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. నేను స్లోగా చేయట్లేదు, తొందరగా వచ్చేసా.
ఆహా, మనోళ్ళు ఏం చేస్తారంటే తొందరగా పంపించండి అన్న.
నా మీద కాన్సన్ట్రేషన్ చేశారా? శివుడు ఉన్నాడు రా.
ఎవరో మనిషి.
Thank you. మనదైతే దర్శనం అయితే అయిపోయిందండి. లోపల సీరియస్గా వర్త్ వాచ్, మన లైఫ్ టైం ఒక్కసారైనా రావాలండి ఈ రైడ్కి. ఆ లాంచ్ ప్రయాణం అలాగే ఉంది, caves అలాగే ఉన్నాయి, గుహలు. లోపల లింగం మాత్రం మాటల్లో చెప్పలేను. మనం గుహలోకి ఒక చాలా పెద్ద గుహలోకి ఫస్ట్ అయితే ఎంటర్ అవుతాం. లోపలికి వెళ్ళే కొద్దీ ఫైవ్ ఫీట్ అయిపోతుంది అనమాట, ఇంతే. సో మనం అప్పుడు ఏం చేయాలంటే ఇలా వంగి వంగి కింద నడుచుకుంటూ వెళ్ళాలి. సో అలా లోపలికి వెళ్ళిన తర్వాత ఒక చిన్న కేజ్, ఒక మనిషి పట్టేంత కేజ్ మాత్రమే ఉంటుంది. ఆ లోపల shivalingam ఉంటుంది. ఆ లింగాన్ని మనము మన తలని ఆనించి మన కోరికలు కోరుకొని బయటికి రావాలన్నమాట. వర్త్ వాచ్, అసలు ఇంత బెస్ట్ ప్లేస్ సిక్స్ ఫిఫ్టీ ఎందుకు పెడుతున్నాం అనిపించింది, కానీ టోటలీ వర్త్. సిక్స్ ఫిఫ్టీ కాదు, సిక్స్ థౌజండ్ కూడా పెట్టచ్చు, అంత బాగుంది ఇక్కడ. మనమైతే బయటకు వెళ్ళిపోదాం. మన బ్యాచ్ అయిపోయింది, ఇంకొక బ్యాచ్ అయితే వచ్చారు. చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఎక్కాలి, దిగాలి ఇక్కడి నుంచి గుహ.
ఇక్కడ ఇంకో ట్రిప్ అయితే వచ్చేసి మనకి ఈ గుహ నుండి ఇలా బయటకు వస్తాయండి. ఇదిగో ఇలా వెళ్ళొచ్చు. ఇలా వెళ్తే చిన్న ఇలా మనకి ఇంకొక కేవ్ ఉంది. ఇక్కడ ఇంకొక shivalingam అయితే ఉంది, చూడొచ్చు. shivalingam, నంది. ఇక్కడ అమ్మవారి విగ్రహాలు అయితే చెక్కారు. అక్క మహాదేవి అన్నారు కదండి, ఆ విగ్రహాలు అయితే ఇక్కడ చెక్కారనమాట. ఎలా ఫామ్ అయిపోయింది చూడండి ఇది, ఈ పైన గుహ. ఇలా మనకి అక్కమ్మ గుహ, అక్క మహాదేవి గుహల తర్వాత అండి మనం బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ పైకి వెళ్ళడానికి చిన్న Temple అయితే ఉంది పైన. ఇలాగే వెళ్ళడం, మనమైతే పైకి వెళ్దాం ఇప్పుడు. ఇలా స్టెప్స్ వెళ్ళాలి. ఇక్కడ నుంచి వ్యూ చూడండి, చాలా చాలా బాగుంది. లేదా ఓకే రండి. ఇక్కడైతే మనకి చాలామంది పైకి వెళ్ళారు. ఇలా ఉంది మెయిన్ అడవిలో వెళ్తున్నా. ఇంకా నాకేం పని బ్రో.
మనం పైకి పర్మిషన్ లేదంటే అబ్బా పైన ఏదో పెద్ద ఉంది నాయన నిజం చెప్పి ఇంకా దాని మీదకే పోతారు జనాలు కూడా.
పైన ఏం లేదు బ్రో, వెళ్ళలేదు ఎవరు.
ఆహా లే భయ్యా.
సక్సెస్ఫుల్గా అక్కమహాదేవి గుహలు అయితే చూసామండి. లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ ఇది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కాదండి, సిక్స్ థౌజండ్ రూపీస్ కూడా పెట్టచ్చు. మీరు చూస్తున్నారు కదా వెనకాల తోరణం, తిరుమలలో సేమ్ ఇలాంటి తోరణమే ఉంది. దానికి యాభై ఇంతలు పెద్ద స్టోన్ ఆ ఆ కొండ చివరి నుంచి ఈ కొండ చివరి వరకు ఉంటుంది. మీకు పైన చూస్తున్నారు కదా ఇంకొక Temple అయితే ఉంది. వర్త్ అండి అసలు, చాలా అంటే చాలా బాగుంది Temple మాత్రం. నేను ఏదో చిన్న Temple అంటే గుహ చిన్నగా ఉంటుంది పెద్దగా ఉండదేమో అనుకున్నాను. అక్క మహాదేవి శివుని కోసం తపస్సు ఇక్కడే చేసిందంటండి. పది పదిహేడు సంవత్సరాల సెవెంత్ సెంచరీ నుంచి ఆమె ఇక్కడే చేసిందనమాట ఈ గుహల్లోనే. చూస్తున్నారు కదా పెద్ద కొండ, చాలా పెద్ద కొండ, ఎక్స్ట్రాడనరీ ఉంది.